చీకటి నుంచి వెలుగులోకి వచ్చింది కళ్యాణదుర్గం పట్టణంలోని కంబదూరు రింగ్ రోడ్ వద్ద నూతనంగా ఏర్పాటవుతున్న కనకదాస సర్కిల్. నేడు కనకదాస సర్కిల్ వద్ద ఐమాక్స్ ఫ్లడ్ లైట్లను కూడా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు చేతుల మీదుగా అధికారులు నేడు ప్రారంభం చేశారు. కురుబల ఆరాధ్య దైవం కనకదాసు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి కళ్యాణదుర్గం నియోజకవర్గానికి మంత్రి నారా లోకేష్ కూడా విచ్చేయనున్నారు. ఆయన రాకతో కళ్యాణదుర్గంలో పండుగ వాతావరణం నెలకొంది. కనకదాసు సర్కిల్ భారీగా అభివృద్ధి వైపు అడుగులు వేస్తోంది. ఇప్పుడు మన కంబదూర్ రింగ్ రోడ్ వద్దనున్న నూతనంగా ఏర్పాటవుతున్న కనకదాసు సర్కిల్ను చూస్తే ఎంతో మంది ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సుదూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు, పాదచారులు అందరూ కూడా రోడ్లు అన్నీ కూడా చాలా వెడల్పు అయ్యాయని, కనకదాసు సర్కిల్ అభివృద్ధి కళ్యాణదుర్గానికి తలమానికంగా మారింది. ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి ముందు చూపు ఆలోచనతో ఇక్కడ చేస్తున్న పని కళ్యాణదుర్గం అభివృద్ధి వైపు అడుగులు వేస్తుందంటూ కళ్యాణదుర్గం ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మంత్రి నారా లోకేష్ రెండు రోజులు పర్యటన చేస్తున్నారు. ఇప్పటికే ఆయనకు స్వాగతం పలికేందుకు కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఎంతో మంది ఆయన అభిమానులు, టీడీపీ కేడర్ ఆయన కోసం వేచి చూస్తున్నారు. రేపు మరియు ఎల్లుండి ఏడు ఎనిమిదో తేదీ రెండు రోజులు కూడా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మంత్రి నారా లోకేష్ పర్యటించనున్నారు.